అప్పులకు స్వస్తి చెప్పే ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి? శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. సంపద కోసం, అప్పులు తీరడం కోసం నానా తాటంకాలు పడేవారు ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందు, సూర్యోదయానికి తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వృధా ఖర్చు తగ్గుతుంది. సంపద చేతిలో నిలుస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మన జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి ఐశ్వర్య దీపం ద్వారా ఆదాయం ఉంటుంది. కొత్తగా వ్యాపారం పెట్టిన వారికి అభివృద్ధి కోసం ఈ ఐశ్వర్య దీపం సహకరిస్తుంది. ఈ ఉప్పు దీపంతో సంపద కొదుపు ఉండదు. ఈ దీపం వెలిగించిన వారి ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ముందుగా ఓ ఇత్తడి ప్లేట్ను తీసుకోవాలి. రెండు వెడల్పి ప్రమిదలను తీసుకోవాలి. రాళ్ళు ఉప్పును తప్పక శుక్రవారం ఉదయం తీసుకోవడం చేయాలి. కలకండ, అక్షింతలు సిద్ధం చేసుకోవాలి. పువ్వులు పూజకు సిద్ధం చేసుకోవాలి. చిన్నపాటి బెల్లం ముక్క, అరటి పండ్లు, రెండు తాంబూలం కూడా సిద్ధం చేసుకోవాలి. పూజకు ముందు ఇంటిపాదిన శుభ్రం చేసుకొని పూజా గదిలో లక్ష్మీ ఫోటోను లేదా ప్రతిమను శుభ్రం చేసుకొని చందనతో కలిపిన పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. పువ్వులతో పటాలను అలంకరించుకోవాలి. బియ్యం పిండితో రంగురంగుల ముగ్గులు వేసుకోండి. ఆ తర్వాత ఐశ్వర్య దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. ముందుగా ఇత్తడి ప్లేట్ను తీసుకొని అందులో పెద్దదైన ఓ ప్రమిదలో రాళ్ళ ఉప్పును నింపుకోవాలి. ఆ ప్రమిదపై అక్షింతలు, కలకండ నింపిన ప్రమిదలను ఉంచాలి. దానిపై నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఈ ప్రమిదల చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి బెల్లంతో చేసిన నైవేద్యం కానీ లేదా ఓ చిన్నపాటి బెల్లం ముక్కను పెట్టుకోవచ్చు. ఈ తాంబూలం తప్పక ఉండాలి. తర్వాత దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఐశ్వర్య దీపం వెలిగించినట్లే. ఈ దీపాన్ని శుక్రవారం పూట ఉదయం, సాయంత్రం వెలిగించి శనివారం రోజు లేదా ఆదివారం దీపాన్ని ఉపయోగించిన ఉప్పును ప్రవాసించే నీటిలో కలిపేయాలి. అలా కాకుంటే ఇంట్లోనే సింక్లో నీటిని తెరిచి ఉంచి వెంటనే ఆ ఉప్పును అందులో పారేయాలి. ఇలా ప్రతి శుక్రవారం చేసిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తున్నాయి. ఈ దీపం వెలిగించినప్పుడు కనకధార స్తోత్రాన్ని పఠించడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీపానికి ఉపయోగించే ప్రమిదలను మార్చాల్సిన అవసరం లేదు. అలాగే వాడుకోవచ్చు. ఇలా 9, 11, 21 వారాలు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించి వారికి సకల శుభాలు చేరుకుంటాయి. లేకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారికి దీపం పెట్టిన మంచిది. ఈ ఉప్పు దీపాన్ని పెట్టిన వారికి శాశ్వతంగా ధన ఇబ్బందులు తొలగిపోతాయి.